ఎదురు చూస్తున్న బుక్కు లంకమల దారుల్లో. 25 ఏళ్లుగా ఇలాంటి పుస్తకం కోసం ఎదురు చూస్తున్నాను నేను. బహుశా పుట్టక ముందు, అంటే వివేక్ పుట్టక ముందు మేము ట్రెక్కింగ్ స్టార్ట్ చేసినాం. అంటే 31 years back trekking start చేసినాం. తిరుపతి అనేది యాత్రాస్థలం, యాత్ర తప్ప ట్రెక్కింగ్ అనే పదం తెలియనే తెలియదు. అలాంటి టైంలో మేము ఒక సెమినార్ నిర్వహించి ట్రెక్కింగు, మన మురళి చెప్పినట్టు పర్యావరణం, భవిష్యత్తులో జరగబోయే సంక్షోభం మీద ఒక సెమినార్ నిర్వహించాం ఎస్వి హై స్కూల్లో. అందరూ నవ్వినారు, మీకేమన్నా బుద్ధుందా, పర్యావరణం ఏంది, ట్రెక్కింగ్ ఏంది, ఇవన్నీ అనేసి. సరే, నవీన నాపు చేయని పండుతున్నా మనకెందుకు కానీ మేము అట్లే కంటిన్యూ చేసాము. ఈ విధంగా ఇప్పుడు చేయడం అనేది ఎక్కడ వరకు వెళ్ళింది, ఒక ప్రకృతికి సంబంధించిన అంశము, నిజమైన విషయము, అది సహజాతము, మనుషుల్లో సహజాతం కదా. ఆ సహజాతము కంటిన్యూ అయినప్పుడు అది ఏ విధమైన ఫలితాలు, ఏ విధంగా పరిమళాలు వెదజల్లుతుంది అనడానికి వివేక్ లంకమల ఒక సాక్ష్యం. వివేక్ లంకమల అద్భుతంగా రాశాడు పుస్తకాన్ని. నేను చాలా ఆశ్చర్యపోయాను. నిన్ననే నాకు భూమన్ సార్ పంపించారు పుస్తకాన్ని, ఏకబిగిని చదివేశాను. యాక్చువల్గా నేను ఈరోజు రావడానికి కూడా లేదు, రేపు మా నాయన ఫస్ట్ యానివర్సరీ అయినా కూడా కేవలం ఈ పుస్తకం మీద ఉన్న ప్రేమతో నేను మా తమ్ముడు బాలు ఇద్దరం వచ్చేసాం పరిగెత్తుకుంటా. ఏమంటే లంకమల వివేక్, ఈ లంకమల అనే ఒక ప్రాంతాన్ని ఆలింగనం చేసుకున్నటువంటి ఆ పసి హృదయము, ఆ లేత చేతులు యొక్క సౌకుమార్యము ఎంత అద్భుతంగా ఉందో చూడండి. దీంట్లో కవిత్వం అణువణువునా ప్రసరిస్తుంది. ఒక ప్రవాహ వేగంతో అది మనల్ని నడిపిస్తుంది. మనమే నడుస్తున్నట్లు భావన చెందుతాము, ఫీల్ అవుతాము. మన సిరల్లో, ధమనుల్లో అంతా కూడా ఆయన యొక్క ఔన్నత్యం ప్రతిఫలిస్తుంది. అంతిమంగా మనం కూడా స్థాణువులు, ప్రకృతిలో స్థాణువులుగా మారిపోతాం, దిగ్భ్రాంతి చెందుతాం. ఇది ఈ పుస్తకం యొక్క గొప్పతనం. తప్పనిసరిగా పుస్తకాన్ని చదవండి. ఎందుకంటే ఇప్పుడు రచనల మీద నాకు పెద్ద ఆసక్తి లేదు. మన తెలుగు రచనలు రాస్తున్నారు, నవలలు, కథలు పుంకాలు పుంకాలుగా వస్తున్నాయి. కానీ వాటిల్లో ఉండాల్సినటువంటి ఆ పరిపుష్టి లేదు, దాంట్లో సాహసం లేదు, సంప్రదాయం లేదు, ఏదో జరుగుతూ ఉంది. మీరు ఏదన్నా ప్రాచీన సాహిత్యం తీసుకోండి, ప్రాచీన సారస్వతం తీసుకోండి, దాంట్లో ప్రకృతి పడుగు పేకలా కలిసిపోయి ఉంటుంది. దానివల్ల దానికి ఒక విధమైన సొంపు, వంపు, పరిపుష్టి వచ్చి ఉంటుంది. కాబట్టి చూడండి, ప్రకృతి లేకుండా, ఉపమాన ఉపమేయాలతో కూడినటువంటి ప్రకృతి అంశాలు లేకుండా సాహిత్యమే లేదు, సౌరభమే లేదు. అటువంటి ప్రకృతి సాహిత్యాన్ని తిరిగి మళ్ళా మన చేతుల్లోకి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప మార్గదర్శి వివేక్. వివేక్తో పాటు ఇంతమంది ఆయన స్నేహితులు, వీళ్ళందరూ కూడా కరోనా చేసినటువంటి ఒక చిన్న మ్యాజిక్. ఆ మ్యాజిక్ ప్రకృతి గురించి ముందే తెలిసిన వాడికి ఏమీ అది పెద్ద విచిత్రం కాదు. ప్రకృతి గురించి తెలియని వాడికి అది చాలా దిగ్భ్రాంతి కలిగించింది. ఆ వాళ్ళు ఆపసోపాలు పడిపోయినారు, అయ్యో ఏదో జరిగిపోయింది అది ఇది అన్నారు. ప్రకృతిలో ఇది సహజమైనటువంటి ఒక వరద లాంటిదో ఒక ఉత్పాతం లాంటిది. ఆ చిన్న ఉత్పాతానికే జనం బెంబేలు ఎత్తిపోయినారు కదా, ప్రపంచం అంతా బెంబేలు ఎత్తిపోయింది. ఆ బెంబేలు ఎత్తిన క్షణంలో అతడు అరుదించాడు. అంటే ప్రకృతి చేసినటువంటి ఒక చిన్న చమత్కారానికి జనం బేంబేలు ఎత్తిన పోయినప్పుడు ఒక మనిషి వచ్చి ప్రకృతిని తిరిగి అన్వేషించి, అయ్యా ఇదేం అసాధ్యమైన విషయం కాదు, ఇది చాలా స్వస్థత చేకూర్చే అంశము అని చెప్పినాడు. అది అతని యొక్క ఒక విధమైనటువంటి ఆకాంక్షను ఈ పుస్తకం ప్రతిఫలిస్తుంది. ఇప్పుడు మేము మా తాత ఇక్కడ తిరుపతిలో చెప్పినప్పుడు నాకు తిరుమల ఈ కొండల గురించి మా తాత చెప్పినప్పుడు కథలు, ఆయన చిన్నప్పుడు ఒక ఆకాశం కింద మేము ఆయన ఈ చైర్లో కూర్చునేవాడు. చంద్రోదయం కింద జరుగుతున్నప్పుడు అప్పుడు చెప్పేవాడు, బాబు నీకు పులి కథ కావాలా, రాజు కథ కావాలా, దేవుడి కథ కావాలా అని మూడు కథలు అడిగేవాడు. ఫస్ట్ మాకు కొండల పులి కథ చెప్పండి అంటే పులి కథ అయిపోయినాక మళ్ళీ రాజు కథ, మళ్ళీ ఇట్లా దేవుడి కథ. ఈ సందర్భంగా ఎంత అద్భుతంగా చెప్పేవాడు అంటే మా తాత చెప్తే అట్లే మేము దిగ్భ్రాంతి చెందిపోయేవాళ్ళం. ఆ చెప్పిన కథలు మాకు ఎక్కిపోయి ఆ తర్వాత నాకు కొంచెం అవగాహన వచ్చినప్పుడు అంతా ట్రెక్కింగ్లు చేసి చేసి తిరిగి ఎక్కి దిగి అంత కొండలన్నీ తిరిగేసినాక చాలా విషయాలు అర్థమైనాయి. ఆడేందిరా అంటే నిజమైన నాగరికత ఎక్కడుందంటే అడవుల్లో ఉంది. నిజమైన నాగరికత ఎక్కడుంది? వివేక్ చెప్పినట్టు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉంది. అంటే అడవుల్లో ఉన్న మనిషి నది యొక్క స్వస్థతతో, దాని యొక్క సామర్థ్యంతో వాడు నాగరికుడుగా తలెత్తే క్రమంలో నది చెంతన చేరినాడు, నది వాడిని హక్కును చేర్చుకునింది. అట్లాంటి నదులు పెన్నా నది, కుందు నది, చెయ్యేరు నది, గుంజిన నది, ఇట్లాంటి నదులంతా చెప్తాడు అంత కథల్లో. ఆ నదులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కొండల్లో నుంచి వస్తున్నాయి. కొండలు అందుకే మనం కొండలు మనం దేవుళ్ళుగా చూస్తాం, కొండల్ని దేవతలుగా ఆరాధిస్తాం. తిరుమల కొండ దేవుడి కొండ కదా. అట్లా మేము ఒకసారి అంటే చాలా ఏళ్ల క్రితం ఒక ట్రెక్కింగ్ పోయినాం, శివలింగ సరస్సు అని. అది మన ఇది ఉంది కదా హిమాలయాస్ దగ్గర, అక్కడ ఆ ప్రాంతంలో ఒక శివలింగ సరస్సు. అక్కడికి ఒక పెద్ద వ్యక్తి వచ్చాడు మాకు ట్రెక్కింగ్లో షేక్ హ్యాండ్ ఇచ్చేదానికి హిమాలయాస్ పర్వతాల్లో. ఆయన పేరు వచ్చి, వాళ్ళు ఏంటంటే అంటే ఫస్ట్ ఎక్స్పెడిషన్ హిమాలయాల్లో ఎవరెస్ట్ ఎక్స్పెడిషన్ చేసిన వాళ్ళు brigadier Gyan Singh. First expedition మన ఏం చేశారంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఎవరెస్ట్ అనేది మన దగ్గర ఉంది కదా, మన ప్రాంతంలో ఉంది కదా, మనం చేయకుండా ఉంటే ఎడ్మండ్ హిల్లరీ వాళ్ళు కాదు కదా చేసేది, మనం చేయాలనుకున్నప్పుడు ఆ ఇండియన్ ఆర్మీ ఏం చేసిందంటే ప్రత్యేకంగా ఒక స్పెషలిస్టులు పిలిపించింది. వాటిలో బ్రిగేడియర్ గ్యాన్ సింగ్ని నాయకుడిగా ఎన్నుకొని ఆయనతో పాటు గొప్ప గొప్ప ట్రెక్కింగ్ ఎక్స్పర్ట్స్, మంచి మౌంటైనీర్స్ని తీసుకునింది. వాళ్ళకి ఏం కావాల్సిన అవసరాలన్నీ తీర్చింది. వాళ్ళంతా కొన్ని వందల మంది అంటే సపోర్టర్స్తో వాళ్ళకి అందరు కలిసి ఎవరెస్ట్కి ఎక్కినారు. కానీ ఎవరెస్ట్ ఎటు ఉంటుంది, అది ఆషామాషి కాదు, అంతు చిక్కేది కాదు, అది ఏదో చిక్కినట్టే ఉంటుంది, చిక్కదు. పాపం వాళ్ళు దగ్గర వరకు పోయి ఆ ఎవరెస్ట్ని అధిరోహించే అవకాశం లేకుండా తిరిగి వచ్చేయాల్సి వచ్చింది అనివార్య కారణాల వల్ల. కాకపోతే ఎవరెస్ట్ అన్వేషణకు పోయినటువంటి బ్రిగేడియర్ గ్యాన్ సింగ్ యొక్క బృందం హీరోలుగా అయిపోయినారు. ఆ బ్రిగేడియర్ గ్యాన్ సింగ్ కొడుకు వచ్చాడు అక్కడ, విదుత్ సింగ్ అక్కడికి వచ్చాడు. అది వచ్చి టిబెట్ అండ్ హిమాలయ బార్డర్లో మేము ఉన్నాం, అది చాలా పీక్ స్టేజ్లో. అప్పుడు వచ్చినాడు అతను. అతను మాట్లాడుతూ అతను ఒకటి అన్నాడు, మేము తిరుపతి నుంచి వచ్చామంటే, తిరుపతి నుంచి వచ్చారా? ఆశ్చర్యపోయినాడు, తిరుపతి కొండలే కదా అని. అవును కొండలు. అవును, ఒక మాట నేను అంటాను అన్నాడు. మీ ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పెద్ద రాష్ట్రం ఒకటి, పెద్ద రాష్ట్రాల్లో ఒకటి, కానీ ట్రెక్కింగ్కి అడ్వెంచర్ యాక్టివిటీస్కి ఎవరు పెద్దగా రారే అన్నాడు. నేను ఆశ్చర్యపోయినా, అవును కదా, మన చిన్న చిన్న రాష్ట్రాలు గుజరాత్ ఇట్లాంటివన్నీ కూడా చాలామంది వస్తూ ఉంటారు, మీరు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో రారు అన్నారు. లేదు లేదు, మా వాళ్ళు కూడా ఇంక ఇక్కడ తయారై వస్తారని చెప్పాం. సరే, వెంటనే తిరుపతికి వచ్చినాక చంద్రగిరి కొండల పైన, చంద్రగిరి అనేది మనకు చాలా హిస్టారికల్ విషయం కదా, ఆ కొండ బురుజుల పైన మేము మొజాయిక్ అడ్వెంచర్ కమ్యూన్ స్టార్ట్ చేసాం. సో దాని మా మెయిన్ ఏంటంటే యువకుల్లో సాహస ప్రవృత్తిని పెంపుదల, అట్లే ఈ ట్రెక్కింగు, అరణ్య ప్రకృతిని ఆస్వాదించడం అండ్ మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ, ఈ మూడు యొక్క అంశాల ఆశయంగా మేము మొజాయిక్ అడ్వెంచర్ కమ్యూన్ మ్యాక్ని స్టార్ట్ చేసాం. సో ఆ మ్యాక్ ఇప్పటి వరకు బాలు వీళ్ళంతా అయితే ఇప్పుడు 200 ప్రోగ్రామ్స్ పైన అందరికీ పరిచయం చేస్తూ కొన్ని వేల మంది, దాదాపు ఇప్పుడు మాకే దాదాపు 7,000 8,000 మంది ఉన్నారు తిరుపతి చుట్టుపక్కల ఇన్ అండ్ అరౌండ్ ప్లేసెస్లో ఉన్న ప్లేస్లంతా కూడా ఎక్స్ప్లోర్ చేయడం ప్రారంభించాము. ఒకసారి ఒక రాత్రి, చాలా విచిత్రమైన విషయం, ఒక రాత్రి ఒక పెద్ద ఫారెస్ట్ ఆఫీసర్ ఇంట్లో ఏదో చిన్న విందు ఉంటే విందుకు పోయేసి వచ్చినాము. ఓని వాన పడతా ఉంది. కపిల తీర్థం కొండల దగ్గర ఒక జీప్లో నేను, భరత్ భూషణ్ అని ఒక scientist, BNHS Bombay Natural History Society scientist. Bombay Natural Society తెలిసి విని ఉంటారు మీరు, చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ అది. అది పర్యావరణ పరిరక్షణ, ఫ్లోరా ఫానా అంటే అనిమల్స్, పక్షులు, వీటి గురించి అది కూడా వాళ్ళు చాలా గొప్ప వర్క్ చేశారు. వాళ్ళు ఏం చేశారంటే, ఆయన Bombay Natural Society scientist Bharat Bhushan చెప్తున్నాడు. భరత్ భూషణ్ ఏంటంటే అంటే ఒక ప్రాజెక్ట్ ఉంది భరత్ భూషణ్కి. ఆ ప్రాజెక్టు వాళ్ళు ఏంటంటే అంటే అంతరించిపోయిన జంతువులు, పక్షులు ఏమన్నా ఉంటే తిరిగి పునర్ అన్వేషణ అనేది ఒక ప్రాజెక్ట్. అందులో భాగంగా వాళ్ళు ఏంటంటే JC Daniel, doctor JC Daniel and Bharat Bhushan Tirumala అడవుల్లో బంగారు బల్లి కనుక్కున్నారు.
సో 150 ఏళ్ల క్రితం బంగారు బల్లి అంతరించిపోయింది అనేసి ప్రపంచమంతా అది అంతటితో మూసేసిన చాప్టర్ తిరిగి rediscovered by JC Daniel and Bharat Bhushan. So JC Daniel expert and ఇవన్నమాట దేంట్లో హెర్పటాలజీ అంటే స్నేక్స్ వీటిల్లో. సో వాళ్ళు అద్భుతం అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు దాన్ని షూట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని తిరిగి ఫోటోగ్రాఫ్ చేసిన వాళ్ళం ఏదో మేమే, బాలు నేను మేమే. సో ఇట్లా వినపడుతుందా?
వినిపిస్తాను, చెప్పండి.
ఇట్లే మాట్లాడమంటారా?
మాట్లాడండి సార్.
సో భరత్ భూషణ్ ఏం చెప్పాడంటే, అతడు అన్వేషణలో భాగంగా ఏ పుష్య
జనరేటర్ ఉందిలే.
రైట్, ఓకే, అయినా కూడా నా వాయిస్ వినపడుతుంది. భరత్ భూషణ్ చెప్పాడు, ఈ మాదిరిగా మేము బంగారు బల్లి అయిపోయింది, నెక్స్ట్ కలింకోడి మీద. సో కలింకోడి అనేది ఒకటి ఉంది, అది కూడా అంతరించిపోయింది, తిరిగి రీడిస్కవర్ చేయాలనేసి అతడు ఐతన్న అనేటువంటి ఒక వేటగాడి దగ్గర నుంచి భరత్ భూషణ్ చెప్పాడు. ఆ వానలో వాన ధారగా పరుస్తున్న నల్లటి, అంటే మన వివేక్ మాటలో చెప్పాలంటే కారు చీకట్లు కమ్ముకున్నటువంటి చోట తెల్లగా ముత్యాల లాంటి వాన చినుకులు పడుతూ ఉంటే వాటి మధ్య మేము వచ్చి జీపులో కూర్చొని దీని గురించి మాట్లాడుకున్నాం అనమాట. అప్పుడు భరత్ భూషణ్ చెప్పాడు చాలా ఇదిగా ఉత్సుకతతో, భరత్ భూషణ్ రమణ ఇక్కడ ఈ మాది ఉంది అన్వేషణలో భాగంగా నేను కలింకోడి అనే దాని గురించి నేను సెర్చ్ చేస్తున్నాను అనేసి అన్నాడు. అవును, కలింకోడి ఏం ప్రత్యేకత, ఏం దాని గురించి పెద్ద విశేషం ఏంది, మా దగ్గర కూడా చాలా ఉన్నాయి కదా అంటే, నో నో, ఒక పక్షి అనేది ఏముంది, ఒక పక్షి జీవావరణలో వ్యవస్థలో ఒక పక్షి కానీ ఒక జంతువు కానీ ఏదైనా సరే పోయింది అంటే, అంతరించిపోయిందంటే పెద్ద ప్రకృతి భాండాగారంలోని ఒక మణి అంతరించిపోయినట్టే, తిరిగి ఆ మణి పుట్టదు. So be careful. ఆయన అన్వేషణలో భాగంగా జెడాన్స్ కోసం కనుక్కున్నాడు. కనుక్కుని ఐతన్న సహాయం, ఐతన్న అని ఒక హంటర్, ఆ తర్వాత ఇప్పుడు ఉన్నాడా ఐతన్న హంటర్ చనిపోయినాడా? ఓ చనిపోయినాడంట. ఐతన్న సరే, నేను కూడా మళ్ళీ ఐతన్న కలిసినాను, పోయి మాట్లాడినాము, ఆ జడ్డాన్స్ కోసం చూసాము రాత్రంతా మేలుకొని. ఓకే, వెంటనే అది జడ్డాన్స్ కోసం కనుక్కుంటానే వెంటనే ఆగమేఘాల మీద పక్షి శాస్త్రవేత్త మీకు తెలిసే ఉంటుంది సలీం అలీ, అక్కడి నుంచి బాంబే నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు ఫ్లైట్లో. అప్పటికే ఆయనకి 90 ఏళ్ళు, 92 ఏళ్ళు అంత వయసు, ఆయన చాలా వృద్ధుడు, అయినా చాలా ఉత్సాహంగా ఉన్నాడు. బాంబే సలీం అలీ నేరుగా ఫ్లైట్లో రేణిగుంటకు దిగాడు. సరే మేమంతా పోయినాం సలీం అలీ. సలీం అలీ ఎంత అద్భుతంగా ఉన్నాడంటే ఇప్పటికి కూడా అంత చలాకీగా ఉన్నాడు. మనకి 74 ఏళ్ళు 75 ఏళ్ళ గొప్ప అనుకుంటున్నాం, 92 ఏళ్ళు ఎట్లుంటాడు చూడండి, అట్లా చువ్వలాగా ఉన్నాడు, అద్దాలు వేసుకున్నాడు. అసలు సలీం అలీని అడిగాను నేను, సార్ మీరు ఎట్లా ఇప్పటికి ఇట్లా ఉన్నారంటే, మీరు ఎప్పుడన్నా పక్షిని చూసారా అన్నాడు. గమనించండి అన్నాడు. గమనించాను అన్నాడు. ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు చూడండి అన్నాడు. కరెక్టే, పక్షిలాగా నేను ఉంటాను కాబట్టి నేను ఎప్పుడు ఇట్లే ఉన్నాను.
సరే, ఆయన ఏం చేశాడు, వెంటనే రేణిగుంటకు వచ్చి రేణిగుంట నుంచి నేరుగా అక్కడికి వెళ్ళి ఆ పక్షిని తీసుకున్నాడు. ఆ పక్షిని ఆయన కలెక్ట్ చేసుకుని దానివల్ల బాంబే న్యాచురలిస్ట్ సొసైటీకి తీసుకెళ్ళాడు. అక్కడ అది ఒక రసాయనాల పేటికలో భద్రంగా దీర్ఘ నిద్రపోతూ ఉంది. నేను అదే పనిగా వెళ్ళి ఆ మన పక్షిని చూసేసి వచ్చాను ఒకరోజు. సో ఇప్పటికీ ఈ ప్లేస్ అంతా ఏంటంటే లంకమల. సో లంకమల అనేటువంటి ఒక మహత్తరమైన ప్రదేశంలో ఈ జర్డాన్స్ కోర్సర్ అనే ఒక అరుదైన పక్షి లభించింది. ఆ చిన్న పక్షి, ఇంత పిడికిడంత పక్షి, ఆ పక్షి కోసం చాలా పెద్ద ఎత్తున సంప్రదింపులు జరిగాయి, ప్రపంచవ్యాప్తంగా జరిగింది. ఆర్నిథాలజిస్టులు, పెద్ద బయాలజిస్టులు, అంత ఎన్విరాన్మెంట్స్లు అంతా వర్క్ చేశారు. నేను కూడా లెటర్ రాశాను. అంతా కలిసి వెంటనే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి లంకమల అభయారణ్యాన్ని ప్రకటించారు. సో లంకమల శాంక్చురీ అనేది ఒక గ్రేటెస్ట్ థింగ్ అనమాట. అంటే ఒక పక్షి, మనుషులు ఎవరు చేయలేని దాన్ని ఒక పక్షి తన యొక్క ఆత్మస్వరూపంతో ఏ విధంగా దర్శకత్వం వహించి ఒక పెద్ద గొప్ప తీర్పుకి దారితీసింది అనే దానికి చూపిస్తుంది. సో లంకమల ఆ విధంగా ఆవిర్భవించింది. లంకమల ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, భారతదేశంలో ఈ పక్క ఈస్టర్న్ ఘాట్స్, ఈ పక్క వెస్టర్న్ ఘాట్స్. ఈస్టర్న్ ఘాట్స్ వచ్చి మీకు తూర్పు కనుమలు. ఈ తూర్పు కనుమల్లో భాగమే శేషాచలం కొండ, తిరుమలతో సహా శేషాచలం కొండలు. ఈ టోపోగ్రఫీ కొంచెం అర్థమైతే ఈజీగా అయిపోతుంది. శేషాచలం కొండలు, శేషాచలం కొండలు అనుకొని పాలకొండలు, కడప ఏరియా అంతా పాలకొండలు. పాలకొండలు కొంచెం పక్కన ఈ పక్క వస్తే వెలికొండలు. వెలికొండలు, వెలి అంటే బయటి కొండలు. వెలికొండలు దాటుతూనే అట్లే మీకు అట్లే కొంచెం కొంచెం పోయినంటే ఇట్లా అవన్నీ వచ్చేది లంకమల కొండలు. అటు నుంచి అట్లే మీకు ఈ నల్లమల, ఎర్రమల, ఎర్రమల, నల్లమల ఇట్లా అట్లా ఒరిస్సా వరకు వెళ్ళిపోతుంది. సో ఇదంతా కూడా ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఇక్కడ వీటికి మళ్ళా కరికాల చోళుడి పేరుతో అన్నమయ్య ఏరియాలో కరికాల కొండలు, ఇట్లా సహజంగా ఎక్కడికక్కడ రహస్యంగా అగస్త్య కొండలు, ఇట్లా సిద్ధుల కొండలు, అట్లా ఎవరికి వాళ్ళు పెట్టుకున్నారు. సో ఈ కొండల సముదాయంలో ఇవన్నీ కొండలు దాదాపు ఒక 150 కోట్లు 200 కోట్ల క్రితం ఏర్పడినటువంటి ఫార్మేషన్స్ ఇవంతా. ఈ ఫార్మేషన్స్లో ఇక్కడ ఏంటంటే ఇక్కడ లంకమల, లంకాని ఎందుకు వచ్చింది? శ్రీరాముడు అక్కడి నుంచి యుద్ధం లంకను జయించిన తర్వాత పోతూ పోతూ చేసినటువంటి ఒక ప్రతిష్ట వల్ల లంకమలేశ్వర స్వామి వచ్చిందని ఒక పేరు. కానీ నిజానికి అది అరణ్య వృక్ష ఛాయలోని ఒక లంక లాంటిది అనమాట. ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి కలిగినటువంటి ప్రాంతం అది. చాలా ఎన్నో ఎన్నో నిగూఢమైన విషయాలకి, విశ్వాసాలకి, చైతన్యానికి ప్రతిరూపమైనటువంటి ప్రాంతం లంకమల. ఆ లంకమలని అన్వేషణలో భాగంగా కొంత కృతకృత్యుడయ్యాడు మన వివేక్ లంకమల. ఆ వివేక్ లంకమల సాధించినటువంటి ఎన్నో చారిత్రకమైన విషయాలు, ఆయన అడుగుజాడలు పడినటువంటి ప్రాంతాలంతా పర్యటిస్తే చాలా చాలా సంగతులు మనకు బయటకు వస్తూ ఉంటాయి. మీర్ జుమ్లా, వీళ్ళు కుతుబ్ షాహీ వంశస్థుల పాలనలో మీర్ జుమ్లా 1649 ఆ టైంలో ఈ ఏరియాని మొత్తం ఆయన జయించాడు.
గ్రేట్ సేనాని, అసలు గొప్పోడు, చాలా గొప్పోడు, గ్రేట్ సేనాని వచ్చి అపార సైన్యవాహినితో వచ్చేసి చంద్రగిరి, గింద్రగిరి, గండి, ఇక్కడ నుంచి మొత్తం గుర్రంకొండ, గండికోట మొత్తం ఏరియాస్ అంతా ఆక్రమించుకున్నాడు. గండికోటలో తిష్ట వేశాడు. ఆ తిష్ట వేసినప్పుడు ఆ గండికోట కేంద్రంగా ఆయనకి అక్కడ ఆ టైంలో వజ్రాల గనులు ఉన్నాయి. ఆయన చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు ఆ వజ్రాల గనులు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన వజ్రాలు సేకరించేవాడు. ఆ సేకరణను చూసి జీన్ బ్యాప్టిస్ట్ టెవర్నియర్ అనే ఫ్రెంచ్ ట్రావెలర్ ఒకడు అక్కడి నుంచి వాడు వజ్రాల డైమండ్ మర్చెంట్, ఫ్రెంచ్ ట్రావెలర్, అతడు చాలా గ్రేట్ మ్యాన్, వరల్డ్ వైడ్గా చాలా ఫేమస్ అప్పటికే. వాడు అదే పనిగా గండికోటకు వచ్చి మీర్ జుమ్లాని కలిశాడు. మీర్ జుమ్లాని కలిసి మీర్ జుమ్లాతో పాటు 2 వారాల పైన ఉన్నాడు, 20 days. ఆ టైంలో మీర్ జుమ్లా సైన్యము చేసినటువంటి ఒక గొప్ప కార్యం ఏంటంటే అంటే అడవి ఏనుగులను పట్టే చూశాడు. సో పెన్నా నది ఒడ్డున బాక్రాపేట అని ఉంది కదా, ఆ ఏరియాలో అడవి ఏనుగుల్ని వాళ్ళ యొక్క సైన్యము ఎట్లా ట్రాప్ చేసి ఏనుగులు పడుతున్నారు. మేము ఏనుగుల మీద పనిచేసాం ఫస్ట్. అందుకే వీళ్ళు తమాషా నన్ను ఏనుగులు రమణ అంటారు. మేమంతా పీనుగులు అయిపోయినాం, అప్పుడంతా ఏనుగులు ఏనుగులు. అప్పుడు ఎన్నోసార్లు ఏనుగులు నన్ను తరుముకొని వింటర్ కోసం నన్ను చంపకుండా కాపాడి వదిలేసింది, అట్లా ఆశీర్వాదం ఇచ్చినట్టుగా. సో మీర్ జుమ్లా వచ్చినాడు. మీర్ జుమ్లా వచ్చినప్పుడు ఏనుగులు పట్టేది రికార్డ్ చేశాడు. ఇప్పుడు ఏనుగు కాదు కదా, పులి కూడా లేదు. 25 years sanctuary announce చేసేటప్పుడు పులులు ఉన్నాయి, పెద్ద పులులు. ఇప్పుడు పులులన్నీ పోయినాయి, అంతరించిపోయినాయి. ఇది నీళ్ళగాయలు ఉండింది, జంతువులు పోయినాయి, ఎన్నో జంతువులు పోయినాయి. ఇట్లా ఎన్నో అప్పటికి ఇప్పటికి ఎన్నో శాంక్చురీగా అనౌన్స్ చేస్తేనే ఆ పరిస్థితి ఉంటే, శాంక్చురీ కూడా అనౌన్స్ చేయకపోతే ఏంటి పరిస్థితి? సో ఆ పక్కనే ఇంకొకటి ఉంది, అది పెనుశిల నరసింహస్వామి అభయారణ్యం, పక్కనే పెంచలకోన, ఆ పెంచలకోన అభయారణ్యం. సో ఇక్కడే మన చుట్టుపక్కల ఎంత అద్భుతమైన ప్రదేశం అంటే మన ఏరియా. ఇక్కడేమో వెంకటేశ్వర అభయారణ్యం, ఇటుపోతే ఏనుగులు అంటే మా ఏనుగులు కౌండిన్య అభయారణ్యం, ఇక్కడ వస్తే వెంకటేశ్వర అభయారణ్యం, దీంట్లోనే వెంకటేశ్వర నేషనల్ పార్క్, దాంట్లోనే శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్, దానికి అవతల లంకమల అభయారణ్యం, ఈ పక్క పెనుశిల నరసింహస్వామి అభయారణ్యం, అట్లా పోతే రోళ్లపాడు అభయారణ్యం. ఇట్లా ఇన్ని అభయారణ్యాలు అంటే ఇన్ని కొండలు, కోనలు, ప్రదేశాలు, దివ్యమైన స్థలాలు, వాగులు, వంకలు, నదులు, ఇంత విశాలమైన భూమి మన చుట్టూ ఉంది. మాకు కొండలపై నుంచి ఎప్పుడన్నా శేషాచలం కొండలపై నుంచి చూసేటప్పుడు ఒక కొండ కనిపిస్తుంది. ఒక పెద్ద గరుడ పక్షి పైకి ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఒక కొండ కనిపిస్తుంది. అది ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఆ నుంచి చూసేవాళ్ళు బైనాక్యులర్స్లో చూస్తే అది కనిపిస్తుంది. దాని పేరు వెలికొండ. వెలికొండ, అబ్బా ఏంది వెలికొండ? అది మన వాటిరేవు చెన్నవీరభద్రుడు చెప్పినాడు మహాలికా పర్వతం అనేసి. ఆ విధంగా అది కనిపించేది. అబ్బా ఎప్పటికి అది చూస్తాం అనుకునేవాళ్ళు. ఆ విధంగా జరిగేది. ఒకసారి ఒక పెద్ద ఆయన ఉండేవాడు, అది చాలామంది తెలుసో తెలియదు. ఆయన పేరు వెంకట సుబ్రహ్మణ్యం గారు, బుడుగుంటపల్లి, కడప కోడూరు దగ్గర బుడుగుంటపల్లి, బుడుగుంటపల్లి వాసి. ఆయన ఈ మధ్య మీరు ఇక్కడ కడపలో బ్రౌన్ లైబ్రరీలో కూడా మీరు మీటింగ్ పెట్టారు కదా, అది చూస్తాను. ఆ బ్రౌన్ లైబ్రరీకి సంబంధించి బ్రౌన్కి సంబంధించిన తొలి చిత్రాన్ని వేశాడు, పెయింటింగ్. బ్రౌన్ అంటే ఎలా ఉంటాడు అనేసి.
అట్లే ఆయన ఇంకోటి కూడా చేశాడు. అన్నమయ్య అంటే ఇలా ఉంటాడు అని అన్నమయ్య పెయింటింగ్ చేశాడు. సో అన్నమయ్య అండ్ బ్రౌన్ని ఆయన వెలికి తీసుకొచ్చాడు, ఇట్లా ఉంటారు అనేసి. ఆయన ఏం చేశాడంటే ఒకటి చెప్పాడు, అయ్యా మీకు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వివేక్, అరణ్యశేఖర్లు, శివాలు వీళ్ళంతా తిరిగిన ప్రదేశాల గురించి చెప్తున్నాను, వాటికి సంబంధించిన కొన్ని చిన్న స్టోరీస్ యాడ్ చేస్తున్నాను, అంతే, ఇంకేం లేదు. ఆయన చెప్పినాడు, అయ్యా మీకు మన ఇప్పుడు మన వేమన ఉన్నాడు కదా, వేమన గురువు ఒకడు ఉన్నాడు. వేమన ఎక్కడైతే నేర్చుకున్నాడు విద్య, వేమన నేర్చుకుని పరశువేద విద్య నేర్చుకున్నాడు. ఆ విద్య నేర్చుకున్న గురువు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు వటమూలుడు. ఆయన ఎక్కడున్నాడో తెలుసా అన్నాడు. అయ్యో మాకు తెలియదు అన్నాడు. సరే అనేసి వెంటనే మాకు ఒకటి తెలిసిన ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ మల్లికార్జునరావు గారిని. ఆయన దగ్గరికి పోయినాను ఫ్రెండ్. ఆయన చెప్తే అడిగితే ఆ మల్లికార్జునరావు పీరియడ్లోనే ఇప్పుడు మేము అది నేను బాలు మేమంతా కలిసి డాక్టర్ భారతి వైస్ ఛాన్సలర్ అంతా కలిసి అక్కడ ఒక జంగిల్ బుక్ అని చేసాం. ఇప్పుడు నగరవనంగా మారి ఇప్పుడు వేలాది మందికి అది ఆశ్రయ ప్రాంతంగా భాసిల్లుతూ ఉంది. అదంతా అప్పుడు ఏదో చేసాము, అది ఏమో మాకు కూడా చాలా సంతోషం కలిగిస్తాను. సరే ఆయన దగ్గరికి పోతే ఆయన ఏం చేసినాడంటే తప్పనిసరిగా మనం పోదాం అనేసి ఆయన తీసుకొని మాకున్న గైడ్, ఏకైక గైడ్ వచ్చి గుడిగుంటపల్లి వెంకట సుబ్రహ్మణ్యం గారు, 86 ఏళ్ల యువకుడు. ఆయన్ని పెట్టుకొని, ముసలాయన, ఆయన్ని పెట్టుకొని ముందుకు పోయి, అదేంటంటే మాకనేసి ఇంకా ఆడంతా నక్సలైట్లు ఉన్నారు, ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వెంటనే తుపాకులు గిపాకులు ఎత్తుకుని ఒక 40 మంది special police and forest people వచ్చారు. అంత వెహికల్స్ పోయి గొట్టిమాను కోన అని ఉంది, ఎక్కడంటే మనకి చిట్వేలు పోయే దారిలో గొట్టిమాను కోన ఉంది. ఆ కోన నుంచి లోపలికి పోయాం. అక్కడి నుంచి నెల్లూరు జిల్లాలోకి వెళ్ళిపోతాం. నెల్లూరు జిల్లాలో లోపలికి పోతే ఇంటీరియర్ ఏరియా పోతే ఒక్కసారిగా అద్భుతం. ఆడ మల్లేలమ్మ అక్కడ ఉంది, మల్లేలమ్మ మెన్షన్ చేశాడు అన్నట్టు. మల్లేలమ్మ ఆ ఏరియా అంతా మల్లేలమ్మ, మన గంగమ్మ ఇట్లా అట్లా అయితే అక్కగారులు ఇట్లా చెంచు దేవతల్లాగా అక్కడ మల్లేలమ్మ. ఆడపోతే ఆడేమైందంటే ఆ లోపలికి పోతే ఒక పెద్ద మైదాన ప్రదేశం, అక్కడ ఒక 2-3 గుడిసెలు ఉన్నాయి. చిన్న బిడ్డల్ని ఎత్తుకొని ఒక ఇద్దరు ఉన్నారు ముసలోళ్ళు. వాళ్ళు భయపడిపోయినారు మమ్మల్ని చూసి. మేము దగ్గరికి పోయి వాళ్ళని అనునయించి అక్కడ ఒక బాగుంది, ఆ నీళ్లు తాగినాం అద్భుతంగా అనునయించి, ఏం కాదులేదు మేము ఏదో ఊరికి వచ్చినామంటే అక్కడ నక్సలైట్లు ఉన్నారని ఎన్కౌంటర్ జరిగినప్పటి నుంచి ఆ ఊరు విలేజ్ని షిఫ్ట్ చేసేస్తారు. కానీ ఇంకా ప్రాణం కొట్టుకొట్టాడుతుంటే వాళ్ళు వచ్చి కొద్దిమంది అక్కడ ఉన్నారు. అక్కడ వచ్చి ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు శాఖోపశాఖలుగా విస్తరించిపోయింది. ఓ అని దాన్ని చూస్తాను ఒక మార్మికమైనటువంటి అంశం కనిపిస్తాం మనకి. అక్కడ వచ్చి బూడిద రాసులు పోస్తున్నాయి, ఎవరో పోసినట్టుగా ఉంది. ఇప్పుడు చీమలు పెట్టిన పుట్టలు ఎట్ట పెడతాయి ఆ విధంగా తెల్లటి ఇవన్నీ చూస్తే అక్కడ ఏం జరిగింది, అప్పుడు వటమూలుడు అంటే వటం అంటే మర్రి చెట్టు, వటవృక్షం కింద ఉన్న మూలంలో ఉన్నవాడు వటమూలుడు, అసలు పేరేమో తెలియదు. అక్కడ ఆ టైంలో అంటే వీళ్ళు వేమన టైంలో ఎంతోమంది అక్కడికి వచ్చి ఆ విద్య నేర్చుకునేవాళ్ళంట వటమూలుడి దగ్గర. ఏది? బంగారం చేసేటువంటి విద్య, ఆ హేమకారక విద్య. వేమన అంటాడు హేమకారక విద్య అంటాడు. ఆ విద్య నేర్చుకునేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు. సో అవన్నీ చూసి నాకు కళ్ళు తిరిగిపోయింది మాకు. అప్పుడు ఆయన చెప్పినాడు, హేమకారక విద్య నేర్చుకున్నాక అదొక సాధన, ఆ సాధన అయినాక వాడు అనుకుంటే బంగారం చేసేయగలుగుతాడు, కానీ వీడే బంగారం అయిపోతాడు. అంటే లోపల హృదయము అంటే అంతరంగం అయిపోతుంది, ఆత్మ తయారైపోతుంది. వెంటనే వాడికి ఇంకా బంగారం మీద మోజు ఉండదు, వైరాగ్యం వచ్చేస్తుందంట, వాడు వెళ్ళిపోతాడు. సో ఆ విధంగా హేమకారక విద్య అదృశ్యమైపోయింది. కానీ ఆ వటమూలను చూసాం. ఆ వటమూలను చూసి వచ్చేటప్పుడు మాకు గొట్టిమాను కోన యాడ్ అయ్యేటప్పుడు అక్కడ ఒక విషయం చెప్పినాడు ఆయన, పెద్ద ఆయన, ఫలానా చోట మీరు ట్రై చేయండి, ఒక అన్వేషణ చేయండి అన్నాడు.
చెప్పినా నేను చెప్పాలి.
సరే, అప్పుడు నేను బాలు మేమంతా పోయినాం. పోయి అంతా ఎతికి లోపలంతా ఇంటి నీళ్ళల్లో మళ్ళీ అలా మనం దర్శనం చేసుకుని అక్కడ దారిలో గొట్టిమాను ఒకటి పెద్ద ఆడ కొండల నుంచి వస్తుంది.
చెప్పాలి.
అటు పోతే ఇటు పోతే మట్లి రాజులు, అటు పోతే మీకు తెలిసే ఉంటుంది వెంకటగిరి, మా ఎస్బీసీ చైర్మన్ కూడా వెంకటగిరి రాజావారే ఆయన, యాచేంద్ర, ఆయన వాళ్ళ యొక్క ఇదనమాట ఎరీనా.
ఇదేంటి ఎవరికైనా
అక్కడ ఆ మధ్యలో కొండలు ఉంటాయి, హద్దు అంటే ఇట్లా మట్లి రాజులు, అటు వచ్చి వెంకటగిరి రాజులు, వాళ్ళ మధ్య హద్దు ఉంటుంది. ఆ హద్దు కొండల్లో నుంచి ఇది వస్తూ ఉంటుంది అనమాట గొట్టిమాను. ఆ గొట్టిమాను పక్క ట్రావెల్ చేసాం నీళ్ళల్లో, సరిగ్గా మధ్యలో నీళ్ళలో దిగాలి, మళ్ళీ లేయాలి, పోవాలి అంత పోయేసి మొత్తానికి తెల్లవారి నుంచి నడిస్తే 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 కడాకి ఒక చోటికి రహస్యమైన ప్రదేశం చేరుకున్నాం.
ఫాదర్ని యూట్యూబ్లోకి వెళ్ళి ఏం కొట్టామంటే సంబంధం డ్రైవింగ్ డైనింగ్ వాళ్ళ ఇంటికి పోయి.
అక్కడ కొన్ని పెయింటింగ్స్ ఉన్నాయి, మీరు ఆశ్చర్యపోతారు. ఆ పెయింటింగ్స్ చూసారంటే వాటన్నిటికీ నగలు ఉన్నాయి, బంగారాన్ని అట్లే ధరించి ఆభరణాలు అట్లే వేలాడుతూ ఉన్నాయి, గుర్రాలకి, ఏనుగులకి, రథాలకి. ఇంతవరకు నిజంగా చూడలేదు. కానీ తెల్లారి నుంచి ఇప్పుడు నడిచి నడిచిపోయి అదేదో అప్పుడు కొన్ని చిన్న కెమెరా దగ్గర కొన్ని తీసుకున్నాం, తిరిగి వచ్చేసినాము. మళ్ళీ తరువాత మా వల్ల కాలేదు, మేము అరడజన్ సార్లు పోయింటాం, నేను బాలు మా వాళ్ళంతా కలిసి టీము, దాన్ని మేము సెర్చ్ చేయలేకపోయినాం. ఇప్పటికీ ఆ పెయింటింగ్స్ అదృశ్యము, దాన్ని ఎప్పుడో మళ్ళీ చేయగలుగుతామో లేదో మాకు తెలియదు. కానీ ఒక రహస్యం అప్పుడు నిక్షిప్తం అయిపోయింది. అట్లాంటి రహస్యాలు లంకమల పరిసర ప్రాంతాల్లో ఆ చుట్టుపక్కల ఇంకా అవశేషాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. అట్లా ఏ పాయింట్ ఎత్తుకున్నా ఒక అన్వేషణ ప్రవృత్తితో కానీ మీరు కానీ ట్రెక్కింగ్లో అడుగు పెడితే, అడవుల్లో అడుగు పెడితే మీకు దిగ్భ్రాంతికర విషయాలు తెలుస్తాయి. అట్లే మీరు ఇంకొంచెం అతడు అంటే ఇప్పుడు ప్రారంభంలో ఉన్నారు కాబట్టి ఇంకొంచెం పైకి పోయే కొద్దీ మెచ్యూరిటీ వచ్చినాక ఈ పుస్తకాలన్నీ కూడా అతడు రాయలేడు. ఇంకా ఏది వేమన బంగారాన్ని లాగా బంగారం అయిపోతాడు, అతడే ఒక హేమకారక విద్య నిపుణుడు అయిపోయినాక ఇవన్నీ రాయలేడు. ఎందుకంటే ప్రకృతిలో మనం తాదాత్మ్యం చెందినప్పుడు అవంత అంత సులభంగా అవి అయ్యే పని కాదు. కాకపోతే అన్వేషణ ప్రవృత్తిలో భాగంగా అక్కడ అడుగు పెడితే, అడుగు పెట్టేస్తే సరే టైం అయిపోయింది నాకు, నేను అనర్గళంగా ఈ విషయాలన్నీ ఇంకా కాబట్టి ఇది మరోసారి ఇప్పుడు వాటి దీని ముందు మాట రాసిన వాటి చినవీరభద్రుడు, మేము కలిసి పాడేరు ఏజెన్సీలో ట్రైబల్ ఏరియాస్లో పనిచేసాం. ఒక స్పెషల్ ఆపరేషన్ మీద నేను ట్రైబల్ ఏరియాస్లో నక్సల్స్ చాలాసార్లు నక్సల్ పక్కనే తూటాలు కూడా నావి పక్కనే దూసుకుపోయినాయి. అడవి జంతువులు, ఏనుగులు, పులులు, వాటన్నిటికన్నా మించి దోమ. దోమ అనేది అత్యంత డెడ్లీ. దోమ వల్ల మా వాళ్ళు ఒక 7-8 మంది చచ్చిపోయినారు. నేను కూడా మలేరియల్ ఫాల్సిపారం వచ్చి బ్రెయిన్ అంతా కూడా ఇదైపోయి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఒక 1 year నేను డెడ్ అట్లా అయిపోయింది. ఇట్లా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మీరు కూడా దోమల గురించి చాలా రాశారు. అసలు ఒకటి ఇదే కాదు, ఒకసారి చదివేస్తాను. ఈ టాపిక్లు చాలామంది బుక్ చూడలేదు కాబట్టి ఈ టాపిక్లు ఏ టాపిక్ గురించైనా నేను చెప్పగలను, అంటే నాకు కొంచెం వాటి గురించి తెలుసు. కానీ ఇంత అన్వేషణ కాదు ఆ ఏరియాలో, నాకు కొన్ని తెలుసు. ఆ కొన్నిట్లో నేను కొన్ని ఈ టాపిక్లు వినాల్సిన టాపిక్లు. అది ఇతడు లంకమల దారుల్లో ఫస్ట్ టాపిక్, సోమశిల వెనుక జలాల్లో, సోమశిల వెనుక జనాల్లో భూమన్ సార్ దాని గురించి అక్కడ ఉన్న ఒక జీవిత చిత్రాన్ని చెప్పాడు, ఎట్లుందో ఏందనేసి. అట్లే సోమశిల అంటే, సోమ అంటే యాక్చువల్ చంద్రుడు, సోమశిల చంద్రుడితో కూడినటువంటి ఒక శిల, అది దాని యాక్చువల్ మీనింగ్. ఆ మీనింగ్ దీంట్లో బుక్లో రాలేదు, కానీ యాక్చువల్గా అది. మల్లుగాని బండ, సాలంక, ఎంత బాగుంది చూడండి పదాలు. ఈ పదాల గురించి ఇంకొక చాప్టర్ చెప్పాలి. కొండపొలం యాత్ర, కొండపొలం ఒక నవల, దాని మీద వీళ్ళకి ఇన్స్పిరేషను, ఆ ఇన్స్పిరేషన్తో వీళ్ళు జీవితాన్ని కొనసాగించారు ఆ ట్రెక్కింగ్. సదురు బండ, సదురుగా ఉండే బండ, మల్లెం కొండ, గండికోట డ్యామ్. గండికోట తెలుసు కదా, పెన్నా నది అంటే కట్ అవుతుంది. ఆ పెన్నా నది భారతదేశంలోనే అత్యంత ఆ అమెరికా ఉఠా అట్లాంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఒక ప్రదేశము, దివ్య ప్రదేశం. అది కట్ చేస్తుంది, పెద్ద కొండని కట్ చేస్తూ పోతుంది. ఇప్పటికి కూడా భారతదేశంలో అత్యంత అద్భుతమైన దుర్గం ఏదన్నా ఉందంటే గండికోట. గండికోటను తప్పనిసరిగా విజిట్ చేయాల్సింది. ఇప్పటికి కూడా అది పాఠ్యాంశం అది. రాజుల చెరువు, పగలు చీకటి కోన, బిలం, చెయ్యేరు నదీ ప్రవాహం, నదీ పరివాహకం. చెయ్యేరు గురించి కూడా భూమన్ సార్ చెప్పారు, అక్కడ అటువంటి ఎట్ట జరిగిందో అది ఆ కట్ట కొట్టేస్తే అనేసి. నేను కట్ట కూడా చూసి వచ్చాను. ఆ కట్ట మట్టి కట్ట మొత్తం కట్ట అయిపోయిన నుంచి నీళ్ళంతా వచ్చేసి ఎంత విషాదం కలిగించిందో మీకు తెలిసి ఉంటుంది. మొండి భైరవ కోన, మొండి భైరవ కోన ఒకటి మాత్రం దిగ్భ్రాంతి చెందే విషయం ఒకటి సార్. టైం అయిపోయింది, బుక్ గురించి చెప్పాలా? అదే మొండి భైరవ కోనలో ఇక్కడ ఒక దృష్టాంతాన్ని అద్భుతంగా చెప్పినాడు ఆయన. ఏంటంటే వాడు ఒకడు భైరవుడు అనేవాడు పిల్లోడు పోయి అక్కడ ఉన్న మల్లేలమ్మకి ఇచ్చేసి అక్కడ వాళ్ళకి నీళ్లు లేకపోతే జంతువులకి దప్పిక కోసం తీర్చడానికి అసలు అసలు హృదయం ద్రవింపజేస్తుంది. ఆ ద్రవింపడానికి తీర్చుకోవడానికి అటు పోయి వాడు ఏం చేస్తాడు, ఆ జంతువుకి అక్కడ జంతువుల కోసం అతను ఏం చేస్తాడు, జుట్టుని తన జుట్టు అంతా కదా కలిపేసి ఆడ కట్టేసుకొని మెడని ఆత్మ బలిదానం చేసుకుంటాడు.
ఏమి రాసినాడంటే అసలు మామూలుగా అద్భుతంగా రాసినాడు. ఆ ఆత్మ బలిదానం చేసుకొని వాడు మెడ తెగిపడిపోతుంది, అట్లే మొండెం కింద పడిపోతుంది, తల వేలాడుతుంది జుట్టు పట్టుకుని అట్లే ఉంటుంది, ఆ శూలం పడిపోతుంది. ఆ తర్వాత నీళ్లు పొంగుతాయి, ఆడ జీవాలు నీళ్లు తాగుతాయి. మళ్ళీ వాడు ఆయన వస్తాడు, వచ్చి చూసేసి బోరుమని ఏడుస్తాడు, ఏ ఇంత జరిగిందా అది అనేసి, మళ్ళీ నువ్వు ఏమి ఇంత చేసినావా అనేసి. అమ్మ ఏమి రాసినాడంటే అద్భుతం. వెలిగొండ, వెలిగొండ అనుకున్నాం కదా, వెలికొండ. నెక్స్ట్ పాలకొండలు. పాలకొండలు ఎందుకు వచ్చింది పేరు? ఒకప్పుడు వేలాది పశువులతో నిండిన ఇవన్నీ కాబట్టి వాటి క్షీరాచలం అని పేరు. పాలకొండలు, పాలధారలతో ఆ కొండలన్నీ పునీతమైనటువంటి ప్రదేశాలు అవన్నీ. గుడ్లమాడ, ఘటికా సిద్ధేశ్వరం, ఇది చాలా గొప్ప స్పిరిచువల్ ప్లేస్ ఇది. దాని గురించి మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం. తురకల సరి, తురకల జరి, తురకల సరి, పెన్నా సంగమం, పెన్నా నది సంగమము, రాణిబండ, లాస్ట్ నో ప్లాస్టిక్ లంకమల. ఇది టెరిఫిక్. ఇది no plastic Lankamala, no plastic Lankamala అంతే. ప్లాస్టిక్ లేకపోతే లంకమల్లో అది నిత్య నూతనంగా ఉంటుంది. ప్లాస్టిక్ అనేది చెడగొట్టేటువంటి నాగరిక పదార్థం. తిరుమలైనా అదే చెడింది, ఆడైనా అంతే, ఎక్కడైనా అంతే. ప్లాస్టిక్ అన్నాడు అంతే, నాగరికుడికి వెళ్ళినాడు, నాగరికుడికి వెళ్ళినాడు అంటే ఆడ తెచ్చింది. అదే మన మురళి చెప్పింది, అందరూ కూడా చెప్పేది. మన సో ఓవరాల్గా the best book ఇది లంకమల దారుల్లో. దీని గురించి మీరందరూ కూడా తప్పనిసరి చూడండి. నాకు ఆయన వాడ్రేవు చంద్రభద్రుడు కూడా మంచి ఫ్రెండ్, ఆయనతో కూడా కలిసి నేను ఆడ పనిచేశాను పాడేరు ఏజెన్సీ ఏరియాలో. మళ్ళీ ఆ తర్వాత భూమన్ సార్ రాశారు, ముందు మాట అద్భుతంగా రాశారు. అట్లే మన శివ గారు రాశారు, మళ్ళా ఆయన వెంకటరామరెడ్డి గారు రాశారు. సో వీళ్ళందరూ కూడా దీనికి అంత ముందు మాట అద్భుతంగా, ముందు మాట కూడా దానికి బ్యాలెన్స్ చేసే విధంగా ఉంది. ఏది సార్ లంకమల రాసిన, వివేక్ రాసిన దానికి బ్యాలెన్సింగ్గా వాళ్ళ యొక్క చైతన్యంతో, వాళ్ళ యొక్క దానికి గొప్ప ఉన్నతాంశతో రాసినటువంటి అంశాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. తప్పనిసరిగా చదవాల్సింది. సో దీన్ని చదవడమే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా చెప్పడం, దీని ద్వారా ఒక కొత్త కొత్త తాత్వికత, కొత్త సంబంధించినటువంటి ఒక సాహిత్యము మన ప్రజల్లోకి వెళ్తుంది. Okay, thank you.